ఇక చెంచలమ్మ అలా చూస్తూ ఉండగానే సింధూర చంటి వాళ్ళు బయటికి వెళ్ళిపోతూ చూస్తూ ఉంటారు. చంటి వస్తాడు దగ్గరకు వచ్చి, నేను చెంచలమ్మ గారంటే ఎంతో గొప్ప మనిషి అనుకున్న, ప్రేమ జాలి కనికరం ఉన్నది, మీరు ఏం చేశారు? మా అమ్మని ఎందుకు అలా తోసేశారు? మీ గురించి నేను ఎంతో గొప్పగా ఉంచుకున్నాను, నేను ఎంతో ప్రేమగా చూ మాట్లాడాను మీతోటి, అయినా మా అమ్మని ఎందుకు అలా దోసేశారు? మా అమ్మ ఏం తప్పు చేసింది? మా అమ్మ ఏం పాపం చేసింది అని చెప్పేసి చంటి నిలదీస్తూ ఉంటాడు చెంచలమ్మని. చెంచలమ్మ అలా చూస్తూనే ఉంటుంది. చూడండి అమ్మగారు, చెంచలమ్మ గారు, మీ మీరు ఎన్ని రోజులు ఎంతో మంచివారు అనుకున్నాను, కానీ ఇలా చేసినందుకు నాకు చాలా బాధగా ఉంది అనగానే, ఏంట్రా మా వదినని పేరు పెట్టి పిలుస్తున్నావు, ఎలా ఉంది ఒళ్ళు, నీకెంత ధైర్యం అని చెప్పేసి అంటే, ఆపవయ్యా బాగానే చెప్తున్నావు, కానీ ఎవరిలోనైనా ధైర్యం ఉంటుంది, అది మంచి దగ్గర ఒదిగుంటుంది, చెడు దగ్గర ఎదిగుంటుంది. అలాంటిది నేను చంచలమ్మ గారి గురించి ఎంతో గొప్పగా అనుకున్నాను, కానీ ఇన్ని రోజులు అవునన్నా కాదన్నా ఇక సింధూర మీ ఇంటి కోడలు కాదు నా భార్య అని చెప్పేసి చేయి పట్టుకుంటాడు. చెంచలమ్మ గారు ఇక నుంచి మీ కోడలు సింధూర కాదు నా భార్య అని చెప్పగానే చెంచలమ్మ ఒక్కసారి కోపంగా చూస్తుంటుంది. సింధూర చేయి పట్టుకోగానే ఇంకా రేణుక, భవది, భవ రవిబాబు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక సత్యవతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నాకు నా భార్యను నాతో పాటు తీసుకెళ్తాను, ఎవరు ఆపుతారో చూస్తాను అని చెప్పేసి సింధూరని లాక్కొని వెళ్తుంటాడు చంటి. ఇక చ రవి అనగానే, పెద్దమ్మ నా కోడలు గేటు దాటడానికి వీల్లేదురా, వాడిని కాళ్ళు చేతులు విరిచేయండి అని చెప్పేసి రవిబాబుతో చెప్తూ ఉంటుంది. సరే పెద్దమ్మ అని చెప్పేసి అనగానే ఇక చంటి సింధూరం తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే రవిబాబు వెనక నుంచి వచ్చి గట్టిగా ఒక తన్నైతే తంతాడు. చంటి వెళ్ళి కింద పడతాడు. ఇక అలా చంటి సింధూరాన్ని ఇద్దరు కలిసి రవిబాబు అయితే కలబెడుతూ ఉంటాడు. ఇక చంటి రవిబాబును కొడుతూ ఉంటాడు. రవిబాబు చంటిని కొడుతూ ఉండగానే ఈలోపు వాళ్ళిద్దరు కింద పడి కొట్లాడుతూ ఉండగానే ఇక బసవ అక్కడ ఉన్న వాళ్ళందరూ చెంచలమ్మ చూస్తారంటారా కా విరగొట్టండి వాడిని అని చెప్పేసి అనగానే అలా అందరు కలిసి ఇక చంటిని అయితే చితకబాదుతూ ఉంటారు. అలా ఇద్దరు కలిసి చంటిని బాగా కొడుతూ ఉంటారు. సింధూర్ అడ్డుపడుతూ ఉంటుంది, కానీ ఎవరు ఆగరు. ఇక చాముండి బాగా అయింది, దానికి అలాగే కావాలి, లేకపోతే మా ఇంటి అమ్మాయిని తీసుకెళ్తాడా, అలాగే కావాలి అని చెప్పి చాముండి అంటూ ఉంటుంది. ఇక చంటిని అలా కింద పడేసి కొడుతూ ఉంటారు. చంచలమ్మ మనసు మాత్రం చాలా విలువిలులాడిపోతూ ఉంటుంది. చంటిని కొడుతుంటే చూడలేకపోతూ ఉంటుంది, కానీ సింధూరాన్ని చేపట్టాడనే కోపం మాత్రం చాలా ఉంటుంది. అలా కొడుతూ ఉండగానే సాయంత్రం సత్యవతి అక్కడ కూర్చొని, అయ్యా అయ్యా మీకు దండం పెడతా, అరే చంటి చంటి వదిలేయండి, నా బిడ్డను వదిలేయండి, నా బిడ్డను వదిలేయండి, నా బిడ్డని కొట్టకండి అయ్యా, మీకు దండం పెడతాను, మీకు కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పేసి సత్యవతి అయితే బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక సత్యవతి ఒకసారిగా గుండె పట్టుకొని అమ్మ అమ్మ అని అలా అంటుంది. ఒరే చంటి అని పిలుస్తూ ఉంటుంది. చంటికి ద అందరికీ దండం పెడుతూ ఉంటుంది. అలా ఒక్కసారి సత్యవతికి అయితే హార్ట్ అటాక్ వస్తూ ఉంటుంది. రవిబాబు బసవ అందరు కలిసి చితకబాదుతూ ఉంటారు. ఇక చంటి ఒకసారిగా వాళ్ళ అమ్మ వైపు చూసేసరికి సత్యవతి అలా కింద స్పృహ లేకుండా కోల్పోయి కింద పడిపోతూ ఉంటుంది. చంటి చంటి అని కలవరిస్తూ ఉంటుంది. అమ్మ అమ్మ అని చెప్పేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తాడు. అమ్మ అమ్మ అని చెప్పేసరికి సత్యవతి ప్రాణాలు అయితే వదిలేస్తుంది. అమ్మ అని గట్టిగా అరుస్తాడు సత్యవతి. ఈలోపే సింధూర ఇక చెంచలమ్మ చంటి వైపు అయితే షాకింగ్గా చూస్తూ ఉంటారు. సత్యవతి అయితే ప్రాణాలు కోల్పోతుంది. అలా వాళ్ళిద్దరు చూస్తూ ఉండగానే చంటి చాలా ఏడుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇక సత్యవతి అయితే ఉలిక్కి పడి లేస్తూ ఉంటుంది. అప్పుడే ఆటోలో ఉంటారు. ఏంటమ్మా ఏంటి చెమటలు ఏంటి, ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పేసి చంటి అడుగుతూ ఉంటాడు. ఆ ఏం లేదురా చంటి, ఏం లేదు, నువ్వు ఉన్నావా నువ్వు ఉన్నావా, నీకేం కాకూడదు నీకేం కాకూడదు అని చెప్పేసి ఉంటుంది. సత్యవతి ఇదంతా కలగంటూ ఉంటుంది. మరి ఇదంతా కలగని సత్యవతి నిజం చెప్తుందా చెంచలమ్మకు, చెప్పదా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు ముందు ముందు ఎపిసోడ్లో తెలుస్తుంది.